నా పేరు సత్యశ్రీ అండి. ఆ, మేము గుడివాడ నుంచి వచ్చాము. నేను ఒక ఏడు వారాల నుంచి అనుకుని వస్తున్నాను టెంపుల్కి వద్దామని. ఇప్పుడు ఆరు వారాలు కంప్లీట్ అయినాయి, ఇంకొక వారం ఉంది. అయితే వచ్చిన ప్రతిసారి నాకు మ్, మళ్ళీ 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 అనేది ఆ ఆధ్యాత్మిక చింతన కానీ, ఆ ప్రశాంతమైన వాతావరణం కానీ, చూడండి ఆ తూనీగలు అలా ఎగురుతున్నాయంటే ఇక్కడ మంచి క్లైమేట్ అని మనకు ఆక్సిజన్ లెవెల్ సైంటిఫిక్గా కూడా ఆ, మనకి ఇది పొల్యూషన్ ఫ్రీ అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. సో భగవంతుడి యొక్క ఇది దర్శనం మనకి సకల పాపాలని హరిస్తాయి అనేది మాత్రం నిజము. ఆ ఫలితాలు మనకి కనపడతాయి అనేది కూడా ప్రత్యక్ష నిదర్శనాలు చాలా చూస్తున్నాను నేను. వచ్చిన ప్రతిసారి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా చాలా నిదర్శనాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ భగవంతుడిని మనం, ఆ, భగవంతుడు ఎక్కడైనా ఒకటే, బట్ అయినా కూడా మన దగ్గరలో ఉండి మనకి అంత ఆత్మ సంతోషాన్ని ఏ, కలిగించేటువంటి పరిస్థితి అనేది మన ఈ డోకిపర్రు మహాక్షేత్రంలో మనకి ఇంత అద్భుతమైన అవకాశాన్ని కల్పించినటువంటి ధర్మకర్తలు మన శ్రీమాన్ పివి కృష్ణారెడ్డి గారు, సుధా గారికి మనం చాలా, వాళ్ళు ఇంత అద్భుతమైన ఆలయాన్ని తీర్చిదిద్ది అన్ని రకాలుగా వాళ్ళు తీర్చిదిద్దిన ఆలయంలో అర్చకులు కూడా ఎంతో నిబద్ధతతో చాలా సంయమనంతో ఆ, ఒక పద్ధతిగా సిస్టమేటిక్గా చేస్తున్నారు ప్రతి ఒక్క కార్యక్రమం. మొన్న అయితే నవరాత్రుల్లో వచ్చానండి, అప్పుడు కూడా కుంకుమ పూజలు, అమ్మవారి అభిషేకాలు, ఊంజల సేవ అవన్నీ అసలు చాలా శాస్త్రోక్తంగా చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ మొన్న కళ్యాణోత్సవం చేయించుకున్నాము, ఐదో తారీఖున జరిగింది మాస కళ్యాణం, అది చేయించుకున్నాము. తర్వాత అంతటితో ఎప్పుడు ఇంకా ఏదో ఇంకా ఏదో అనే అనే ఫీలింగ్లోనే కంటిన్యూ అవుతూ ఉంటున్నాం అనమాట. ఈరోజు మళ్ళీ పన్నెండో తారీఖు, పోయిన ఆదివారం అది అయింది మాస కళ్యాణం. ఇప్పుడు మళ్ళీ పన్నెండో తారీఖుని ఈ సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతంలో పాల్గొని ధన్యులమయ్యామని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క భక్తుడు కూడా మ్, ఈ ఆలయాన్ని దర్శించి భగవత్ ఆ, కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. ఈ భగవంతుడి కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా ఈ ఆలయ ధర్మకర్తలు వారికి ఉండి ఇంకా మరిన్ని ఆ, మంచి కార్యక్రమాలతో పురోభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.